నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించింది. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఉప ఎన్నిక ఎంతో ఉత్కంఠకు తెరతీయగా ఫలితం తొలి రౌండు నుంచి ఏకపక్షంగా సాగింది. బీహార్లో ఎన్డీఏ చారిత్రాత్మక విజయం, రెండు వందల రెండు స్థానాల్లో జయభేరి, ఎగ్జిట్ పోల్కు అందనంతగా విజయాన్ని సాధించి చరిత్ర సృష్టించింది. హైటెక్ గోదాములు వస్తున్నాయి. ఇరవై ఆరు చోట్ల నిర్మాణానికి రెండు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు, నిల్వ సామర్థ్యం రెండు పాయింట్ తొమ్మిది ఒకటి లక్షల టన్నులు. తెలంగాణ రైసింగ్ గ్లోబల్ సమ్మిట్ను వైభవంగా నిర్వహిద్దాం. రాష్ట్ర భవిష్యత్తుకు రోడ్ మ్యాప్ రూపొందించుకోబోతున్నాం. వివిధ శాఖల ఉన్నతాధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి. చట్ట ప్రకారమే పనులు చేపట్టండి, అధికారం చలాయిస్తే మేమేంటో రుచి చూపిస్తాం. హైడ్రా కమిషనర్ రంగనాథ్కు హైకోర్టు హెచ్చరిక. కిశోర బాలికలతో స్నేహ సంఘాలు పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ల వారితో ఏర్పాటు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నూట ముప్పై ఎనిమిది సంఘాల ప్రారంభం. క్రీడా వార్తలు. దక్షిణాఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్ తొలి మ్యాచ్లో నూట యాభై తొమ్మిది పరుగులకే కుప్పకూలిన దక్షిణాఫ్రికా, భారత్ ముప్పై ఏడు బై ఒకటి. నేటి సూక్తి: విత్తనం మంచిదైతే ఎక్కడ విసిరేసిన బతికి మహావృక్షంగా ఎదుగుతుంది. అలాగే కష్టపడే తత్వం గలవారు ఎన్ని అడ్డంకులు ఎదురైనా అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆరోగ్య చిట్కా: వాల్నట్స్ హార్ట్ హెల్త్కు చాలా ఉపయోగకరం. నిన్నటి జీకే ప్రశ్న: ఇటీవల ఢిల్లీలోని సిఎస్ఐఆర్ఐజిఐబిలో నేషనల్ బయో బ్యాంకును ప్రారంభించిన కేంద్రమంత్రి ఎవరు? జవాబు జితేంద్ర సింగ్. నేటి జీకే ప్రశ్న: సూరినామ్ దేశ తొలి మహిళా అధ్యక్షురాలుగా ఇటీవల ఎవరు ఎన్నికైనారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: సూరినామ్ దేశ తొలి మహిళా అధ్యక్షురాలుగా ఇటీవల ఎవరు ఎన్నికైనారు?